అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కోట మండల కేంద్రంలోని శ్యామసుందరపురంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, హైమావతమ్మ దంపతుల ఆర్థిక సౌజన్యంతో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణ మహోత్సవాన్ని తిరుపతి జిల్లా అర్చక సహాయ మండలి సభ్యులు దివి అనంతబాబు, అరిసి నరేష్ శర్మలు శ్రీ వైశాఖాస ఆగమోక్తంగా నిర్వహించారు. పూజా కార్యకర్తలుగా వడ్లగుంట శ్రీనివాసులు, సుజిత, గోష్టు కోటేశ్వరరావు, లలిత దంపతులు వ్యవహరించారు. విద్వాన్ వరద వెంకట సుబ్రహ్మణ్య వినోద్ బృందంచే భక్తి గీతాలాపనలు, లేబూరు సాయి బృందంచే నాదస్వర కచేరీ భక్తులను అలరించాయి. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు వెంగళత్తూరు శర్వణ, రాధా దంపతులు, కొడవలూరు మురళీధర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రియ భగవద్బంధువులకు, కోట మండల కేంద్రంలోని శ్యామసుందరపురంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు శ్రీయుతులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతుల వారి కుమారులు, కుమార్తె మధుకిరణ్ రెడ్డి, లావణ్యల ఆర్థిక సౌజన్యంతో ఈరోజు సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పూజాకర్తలుగా ప్రవాస భారతీయులు వడ్లగుంట శ్రీనివాసులు, శ్రీమతి సుజిత సుజిత దంపతులు, వారి సంతానం పరిణయ్, సస్య, మనస్వి శ్రద్ధలు, అలానే గోష్టు కోటేశ్వరరావు, శ్రీమతి లలిత దంపతులు పూజాకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నింటికీ ఆలయ నిర్వాహకులు వెంగళత్తూరు శరవణ, రాధ దంపతులు ఈ ఆలయ నిర్వాహకులు ఈ కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షిస్తున్నారు. అలానే ఇక్కడ బాలు కూడా ప్రధాన భూమికను పోషిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా నాదస్వర కచేరీ లేబూరు సాయి బృందం, అలానే అన్ అన్నమాచార్య కీర్తనలను శ్రీమాన్ విద్వాన్ వరద వెంకట సుబ్రహ్మణ్య వినోద్ గారి బృందంచే అన్నమాచార్య కీర్తనలను ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మాసం మాసం శ్రీవారి కళ్యాణ మహోత్సవం అనే కార్యక్రమంలో ఆర్థికంగా వెనుకబడిన దేవాలయాలలో కళ్యాణ మహోత్సవాలు జరపాలి, లోకం సుభిక్షంగా ఉండాలనే సదుద్దేశంతో ఎక్కడో విదేశాల్లో ఉండేటటువంటి ప్రవాస భారతీయులు ఆర్థిక సౌజన్యాన్ని అందిస్తూ ఉన్నారు.
అఖిల దేవతలు హరిలోనివే, బ్రహ్మాండములు హరినామములే, అన్ని మంత్రములు హరినామములే, అన్ని మంత్రములు హరి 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 ఎనవో మనసా హరి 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 ఎనవో మనసా భావములోన బాహ్యమునందును.
సుపరిమకుటం పేదవస్త్రం శుభాంగం ధ్యాయే దేవం విశదనుజం సూత్రవత్యా సమేతం విశ్వక్సేనమశేషనిత్యమహాసేనాదినాథం చతుర్బాహం శంఖసుదర్శనం జలదలం శక్యం జదన్నంగరైః శ్యామం రత్నకిరీటకుండలధరం పీతాంబరాలంకృతం వందే సూత్రవతి జయా సహచరం వైవస్వదాశాముఖం. ఓం ఆగ్నేయో యస్మాత్ యజామహే త్వా విశ్వే సదా త్వం మహితో న శంభో వైరాజంతే సుహృదన్నిదత్తాం ప్రైషామదీశ విబుధానామనాదిహియామే శస్తాం దనితాం దదాతు. పురుషా సగణ సైన్యస్య శ్రీ సహాయ సహ దేవతా విరణమన్యతా వరదా నిత్యమృషమిశానగమ్యమానం తమజం శాంతం భగవంతం. ఓం విశ్వక్సేనమావాహయామి. ఓం శాంతమావాహయ.
యజ్ఞరక్షక భరతాగ్రజ కౌసల్యానందవర్ధన ఘన దశరథ సుత భాసుర యజ్ఞరక్షక భరతాగ్రజ రాసికెక్క.
సారెకు చల్లేరు జాజర సారెకు చల్ల తల పంకపు పూతల పరిమళము వెంకటపతిపై వెలదులు నించేరు వెంకటపతిపై.
जगज्जालपालं खचत्कण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। सदाम्बोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्।